Okay sir.
ఓకేనా? వేల కోట్ల రూపాయల మైనింగ్ మాఫియా గజ దొంగ గాలి జనార్దన్ రెడ్డికి పద్నాలుగేళ్ల తర్వాత అయినా సరే ఇవాళ నాంపల్లి సిబిఐ కోర్టులో శిక్ష పడడం అనేది హర్షదాయకము. అందరూ కూడా హర్షించాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే బళ్ళారిని కేంద్రంగా చేసుకొని ఓబులాపురం మైనింగ్ మాఫియాగా పేరు పొంది మొత్తం అందరినీ బెదిరించి అధికారులను, రాజకీయ నాయకులను, అదేవిధంగా మైనింగ్ ఓనర్స్ను ప్రతి ఒక్కరిని కూడా బెదిరించి వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టాడు. దానిపైన పద్నాలుగు ఏళ్ల తర్వాత ఇవాళ శిక్ష చెప్పారంటే మన న్యాయ వ్యవస్థ ఎంతటి ఆలస్యం జరుగుతూ ఉందో ఇందులో తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా సరే ఇప్పటికైనా సరే శిక్ష పడింది. కానీ ఏదైతే అక్రమార్జన ఉందో ఆ అక్రమ సంపదనంతా కూడా కాన్ఫిస్కేట్ చేయాలి ప్రభుత్వాలను కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అటు కర్ణాటక రాష్ట్రంలో ఇటు